మనం చూస్తున్నాం ఇప్పుడు ప్రెసెంట్ allu arjun PS కి వెళ్ళారు, చిక్కడపల్లి PS లో వెళ్ళారు, విచారణ జరుగుతుంది. అక్కడ పోలీసులు కూడా ఆయనది లిఖిత పూర్వకంగా ఆడియో అండ్ వీడియో రూపంలో ఆయన స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ అటు స్టేట్మెంట్ లో ఆయన ఎంత మేర సపోర్ట్ చేస్తారు, ఎంత మేర పోలీసులకు సహకరిస్తారన్న విషయం పక్కన పెడితే ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ జరిగే అవకాశాలు ఉన్నాయా లేదా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. మాక్సిమం ఒకవేళ పోలీసులు allu arjun చెప్పిన స్టేట్మెంట్స్ ఆన్సర్స్ ఏవైతే వాళ్ళు సాటిస్ఫై అవుతారో ఓకే, అది అక్కడికి ఎండ్ అవుతుంది. ఒకవేళ వాళ్ళు సాటిస్ఫై కాకపోతే ఖచ్చితంగా మళ్ళీ సంధ్య థియేటర్ తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే ఛాన్సెస్ మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇవన్నీ విషయాలు పక్కన పెడితే అసలు ఫస్ట్ నుంచి ఏం జరిగిందన్న విషయం ఒకసారి చూసుకోవచ్చు. బెనిఫిట్ షోకి సంధ్య థియేటర్ కి అటు allu arjun రావడం జరిగింది. అయితే అసలు అక్కడ allu arjun రావడానికి పర్మిషన్ ఉందా లేదా అన్న ప్రశ్న ఇప్పుడు పోలీసులు అయితే అడుగుతున్నారు. ఏదేమైనప్పటికీ పర్మిషన్స్ అన్ని లేనిది allu arjun అక్కడికి వస్తారన్న కొన్ని డౌట్స్ కూడా అభిమానులు అంటున్నారు. అయితే సంధ్యా థియేటర్ కు వెళ్ళిన తర్వాత అక్కడ తొక్కిసలాటలో రేవతి చనిపోయింది అండ్ తన కొడుకు శ్రీతేజ్ కూడా ఇప్పుడు హాస్పిటల్ బెడ్ పైన ఉన్నారు. దాని గురించి కూడా ఇప్పుడు జరుగుతుంది. అయితే ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఆయన అరెస్ట్ అవ్వడం జరిగింది. పోలీసులు అయితే చాకచక్యంగా వ్యవహరించి అటు ఎంత ఇంటర్నేషనల్ సెలబ్రిటీ అయినా సరే allu arjun ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్లారు. అక్కడ ఉంచిన తర్వాత కేవలం 24 అవర్స్ లో ఆయనకు బెయిల్ వచ్చింది, ఆయన బయటకు వచ్చేసారు. సో ఓకే, ఇది ఆయన ఒక ఇంటర్నేషనల్ సెలబ్రిటీ కాబట్టి ఆయన పరపతి అవన్నీ యూజ్ చేసి బెయిల్ తీసుకొని బయటికి రావచ్చు. అయినప్పటికీ పోలీసులు ఈ కేసు పైన చాలా సీరియస్ గా ఉన్నారు. అండ్ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత ఇంకా చాలా ఫాస్ట్ గా ఫుల్ స్పీడ్ తో పోలీసులు కూడా ముందుకెళ్తున్నట్టు మనకు క్లియర్ కనిపిస్తుంది. అయితే ఇదంతా ఎపిసోడ్ జరిగిన తర్వాత మళ్ళీ పోలీసులు హైకోర్టులో ఆయనకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఏ రకంగా ప్రెస్ మీట్ పెడతారంటూ కూడా ఈ రకంగా మళ్ళీ అక్కడ హైకోర్టులో వేశారు. సో దానికి సంబంధించి చిక్కడపల్లి పోలీసులు విచారించవచ్చు అంటూ హైకోర్టు నుంచి తీర్పు వచ్చింది. సో ఈ రోజు ఉదయం 11 గంటలకు allu arjun చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆదేశాలు రావడంతో మార్నింగ్ నుంచి మనం చూస్తున్నాం మన inews లో allu arjun ఇంటి నుంచి పిఎస్ వరకు వెళ్తుంది అండ్ అక్కడ ఇంటరాగేషన్ ఏ రకంగా జరుగుతుంది అన్ని కూడా మనం చూస్తున్నాం. సో allu arjun అయితే పిఎస్ కి వచ్చారు, ఇంటరాగేషన్ జరుగుతుంది. అయితే ఇక్కడ ఏసీపీ రమేష్ అదేవిధంగా సిఐ రాజు ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. సో ఫుటేజ్ రిలీజ్ చేశారు కాబట్టి ఏదైతే హైదరాబాద్ ఆఫ్ సిపి ఆయన ఒక మీడియా పాయింట్ పెట్టేసి అక్కడ వీడియో ఫుటేజ్ రిలీజ్ చేస్తే ఆ వీడియో ఆధారాలు ఉన్నాయంటూ కూడా మీడియాకు చెప్పడం జరిగింది. సో ఈ ఫుటేజ్ రిలీజ్ అయిన తర్వాత ఈ ఫుటేజ్ ఆధారంగా తీసుకొని ఈ రోజు allu arjun విచారిస్తున్నారు. సో మీరు ఏ టైంకి వచ్చారు, ఎక్కడ ఎంతసేపు కూర్చున్నారు, ఇవన్నీ క్వశ్చన్స్ చూస్తున్నారు. అంటే ఈ క్వశ్చనేర్ కూడా 18 ప్రశ్నలతో ఒక క్వశ్చనేర్ ప్రిపేర్ చేస్తాము, ఆ క్వశ్చన్స్ అడుగుతున్నాం అంటున్నారు. కానీ off the record maybe 20 అవ్వచ్చు, 50 ప్రశ్నలు అవ్వచ్చు, 20 ప్రశ్నలు అవ్వచ్చు. అది allu arjun ఎంత మేర సహకరిస్తారు, ఇవన్నీ విషయాలు మనకు తెలుస్తాయి. సో ఇక్కడ మనకి ఈ ఎపిసోడ్ లో allu arjun A11 గా చేర్చారు. అంటే A1 నుంచి A10 వరకు ఇంకా ఎవరెవరు ఉన్నారు వాళ్ళ లిస్ట్ మాత్రం రాలేదు. allu arjun A11 గా ఉన్నారు. సో ఇదొక క్వశ్చన్ మార్క్ అయితే అవుతుంది.
సో ఈ రోజు మార్నింగ్ allu arjun విచారణకు రావాలి కాబట్టి అంతకు ముందు అంటే నిన్న నైట్ నుంచి allu arjun తన లీగల్ టీమ్ తో చర్చలు జరిపారు, చర్చల్లో ఉన్నారు. ఎలాంటి విషయాల గురించి కూడా మాట్లాడాలి అన్ని కూడా ఇలాంటి అంశాలు అయితే చేర్చడం జరిగింది. అయితే allu arjun లీగల్ టీం వచ్చేసి అటు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఉంది. ఆయన కూడా కొన్ని లీగల్ గా ఎలాంటి విషయాలు మాట్లాడాలి ఇవన్నీ కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అండ్ allu arjun తన మామగారు అండ్ అదేవిధంగా అల్లు అరవింద్ తో కూడా పిఎస్ కి వెళ్ళడం జరిగింది. అయితే allu arjun థియేటర్ కి వస్తున్నారు అన్నప్పుడే థియేటర్ దగ్గర ఎలాంటి ఎన్విరాన్మెంట్ మనకు కనిపించిందో మనకు తెలుసు. ఈ ఎన్విరాన్మెంట్ కారణంగానే ఈ రోజు ఒక ప్రాణం బలైంది. అలాంటిది ఇప్పుడు allu arjun ని చూడడానికి హ్యాపీ మూమెంట్ లోనే అంతమంది వస్తుంటే allu arjun ఇలాంటి టైం విచారణ టైంలో ఖచ్చితంగా చాలా మంది అభిమానులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ దగ్గర కూడా బందోబస్తు విషయంలో ఇలాంటి బ్యాక్ డ్రాప్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ముందుగానే పోలీసులు నిన్న నైట్ నుంచి కూడా అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ వాళ్ళందరూ రాకుండా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఇదంతా విచారణ తర్వాత సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారా లేదా అన్న విషయం పక్కన పెడితే అసలు ఈ 18 ప్రశ్నలలో ఎలాంటి క్వశ్చన్స్ పోలీసులు allu arjun అడిగే ఛాన్సెస్ ఉన్నాయని చూస్తే అభిమానుల పైన దాడి చేసిన బౌన్సర్లు ఎవరు, వాళ్ళు ఏ సంస్థకు చెందిన వాళ్ళు అన్న క్వశ్చన్ ఒకటి వస్తుంది. అంటే ఆ టైంలో ఏదైతే తొక్కిసలాట జరిగిందో బౌన్సర్లు అభిమానుల్ని తోయడం కానీ ఇలాంటివి చేశారు. సో అభిమానుల్ని గాయపరిచింది ఎవరు, ఆ బౌన్సర్లు ఏ సంస్థకు చెందిన వాళ్ళు, వాళ్ళ గురించి కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీరు ఆ థియేటర్ లో 2 గంటల 45 నిమిషాలు ఉన్నారా లేదా, ఇదొక ప్రశ్న కూడా వాళ్ళు అడుగుతున్నారు. సో ఇక్కడ కూడా ఒక వాదన అయితే వచ్చింది. నాకు పోలీసులు నా దగ్గరకు వచ్చి ఇట్లా ఒక లేడీ చనిపోయారు, ఇలాంటి విషయం నాకు ఏది చెప్పలేదు, జస్ట్ వెళ్ళండి అని చెప్పారని చెప్పి allu arjun మీడియా పాయింట్ మనకు ప్రెస్ మీట్ లో చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ క్లియర్ గా నా 2 గంటల 45 నిమిషాలు ఉన్నారు, మా దగ్గర ఫుటేజ్ ఉన్నాయంటూ కూడా పోలీస్ వాదన మరోలా కనిపిస్తుంది. అయితే ఈ రోడ్ షోకి మీకు పర్మిషన్ ఉందా, 850 మీటర్లు మీరు రోడ్ షో చేశారు, దీనికి పర్మిషన్ ఉందా లేదా, ఈ క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్స్ ఉంది. అండ్ మీ కుటుంబ సభ్యులు మీరు ఒక్కరే వచ్చారా, మీ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చారా థియేటర్ కి అంటూ కూడా ఈ ప్రశ్నలు అడుగుతున్నారు. థియేటర్ కి మీరు వస్తుంది సంధ్య థియేటర్ కి allu arjun వస్తున్నప్పుడు మీరు ఎవరికి ఇన్ఫార్మ్ చేస్తారు అసలు, ఈ విషయం కూడా అడుగుతున్నారు. అండ్ ఏసీపీ సిఐ ఇద్దరు మీ దగ్గరకు వచ్చారా లేదా, ప్రెస్ మీట్ లో allu arjun చెప్పారు ఇలా ఒక మహిళ చనిపోయారు తొక్కిసలాటలో, ఇలా ఒకటి జరిగింది అంటూ కూడా నాకు చెప్పలేదు, నాకు ఈ విషయం తెలీదు, నేను నాకు క్యాజువల్ గానే వచ్చి అన్నారు, సో నేను చూసి వెళ్తానన్నాను, తర్వాత వాళ్ళు ఫోర్స్ చేస్తే నేను అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది అంటూ కూడా allu arjun అన్నారు. కానీ ఒక మహిళ చనిపోయిన విషయం నాకు తెలీదు అంటూ కూడా allu arjun స్టేట్మెంట్ ఉంది. కానీ ఇక్కడ పోలీసులు ఏసీపీ సిఐ మిమ్మల్ని కలిసారా లేదా ఈ ఒకటి ప్రశ్న అడుగుతున్నారు. కానీ allu arjun మరి ఈ రకంగా చెప్పారు, దీన్ని ఏ రకంగా సింక్ చేస్తారనేది తెలీదు. సో ఇంకొకటి ప్రెస్ మీట్ లో మీరు చెప్పిన అంశాల పైన వివరణ అడుగుతున్నారు. ప్రెస్ మీట్ లో ఏదైతే allu arjun మనకు చెప్పారు మీడియా పాయింట్ కి. సో ఇవన్నీ చూస్తే అవి పొంతన లేకుండా ఉన్నాయని పోలీసులు అభిప్రాయపడుతున్నారు. దానికి సంబంధించి వివరణ మాకు కావాలంటూ కూడా అడుగుతున్నారు. అందులో భాగంగానే ఏసీపీ సీఏ మీ దగ్గరకు వచ్చారా లేదా, మిమ్మల్ని కలిసారా లేదా అంటూ కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నారు. అండ్ వెళ్ళేటప్పుడు ఇదంతా జరిగినాక ఇంత గొడవ జరుగుతుంది, మీరు రూఫ్ టాప్ తీసేసి పైకి మీ అభిమానులకు ఎందుకు అభివాదం చేయాల్సి వచ్చింది, ఇంత సీన్ క్రియేట్ అవుతున్నప్పుడు మళ్ళీ మీరు బయటకు వచ్చి ఎందుకు మీరు ఇలా కనిపించారు, ఇంకా మేము కంట్రోల్ చేయలేకపోయాం, ఇలా ఎందుకు వచ్చారు అనేది కూడా అడుగుతున్నారు. అండ్ రేవతి చనిపోయిన విషయం మీకు తెలుసా లేదా అంటూ కూడా అడుగుతున్నారు. సో మరోపక్క చూస్తే అక్కడ మీ ఫ్యామిలీ allu arjun ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి వెళ్ళారా లేదా, థియేటర్ దగ్గర రోడ్ షో జరుగుతున్నప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఎగ్జిట్ అండ్ ఎంట్రీ ఒకటే ఉంది, allu arjun అదే చెప్తున్నారు. అయినప్పటికీ కూడా పోలీసులు దీనిపైన సీరియస్ గా ఉన్నారు. అయితే ఈ allu arjun ఎపిసోడ్ అంతా ఇప్పుడు మనకు ఫస్ట్ sandhya theatre నుంచి పడితే ఈ రోజు చిక్కడపల్లి పిఎస్ లో విచారణ వరకు మనం అంతా తెలుసు, సీన్ టు సీన్ చూస్తున్నాము. సో ఇదంతా కూడా మళ్ళీ పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది. అటు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా allu arjun కి మద్దతుగా నిలుస్తున్నారు. అభిమానులు కూడా కొంతమంది స్టాండ్ తీసుకుంటున్నారు. అయితే అక్కడ మాజీ మినిస్టర్ హరీష్ కూడా అనడం జరిగింది, అసలు ఇవన్నీ విషయాలు ఏంటి, రేవంత్ సర్కార్కి ఏం జరిగింది, ఒక ఫిలిం ఇండస్ట్రీ సంబంధించి ఫిలిం యాక్టర్స్ పైన ఫోకస్ చేస్తున్నారు కానీ తెలంగాణ రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, గురుకులాలు సంబంధించి మొన్న ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా మంది చనిపోయారు, వాళ్ళకి సంబంధించి focus చేయొచ్చు కదా, అండ్ అదే విధంగా మైనార్టీ సమస్యలని వారి గురించి ఒక కాన్సన్ట్రేట్ చేయొచ్చు కదా అంటున్నారు.
Right right
అండ్ ఇంకొకటి ఎంపీ రఘునందన్ కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. అసలు థియేటర్ కి పర్మిషన్స్ ఎవరిచ్చారు, అసలు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు థియేటర్ యాక్షన్స్ తీసుకోవాలి, పోలీసులు సెక్యూరిటీ విషయంలో ఫెయిల్ అయ్యారు, allu arjun కాదు ఫెయిల్ అయ్యింది, పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అయ్యింది.
right right Sunitha.